కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం గురించి మీరు ప్రతి చోట ఏదో ఒకటి వినే ఉంటారు. కిడ్నీలో స్టోన్స్ వచ్చిన వాళ్ళు కాల్షియం తక్కువ తీసుకోవాలి అని కూడా విని ఉంటారు. కానీ అది నిజం కాదు. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఆక్సాలేట్ లేదా ఆక్సాలిక్ యాసిడ్. ఈ ఆక్సాలిక్ యాసిడ్ పాలకూర, క్యాబేజ్, బ్రాకలీ, టమాటోలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఆక్సలేట్ని మనం తీసుకున్నప్పుడు అది మన ఇంటెస్టైన్లోకి అంటే జీర్ణాశయంలోకి వెళ్తుంది. అక్కడ ఆక్సలేట్ కాల్షియంతో కలిసిపోతుంది. అలా కాల్షియంతో కలిసిపోతే మనకి ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన జీర్ణాశయంలో కాల్షియంతో కలిసిన ఈ ఆక్సలేట్ ఫీసెస్ ద్వారా బాడీ నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనం కాల్షియం తక్కువ తీసుకుంటామో, మన బాడీలో కాల్షియం తక్కువ ఉంటుందో, అప్పుడు ఈ ఆక్సాలిక్ యాసిడ్ అనేది కాల్షియంతో కలిసి మన బాడీ నుండి బయటికి వెళ్ళలేదు. ఈ బయటికి వెళ్ళలేని ఆక్సలేట్ మన ఇంటెస్టైన్ నుండి మన రక్తంలోకి ఏ విధంగా అయితే మనం తీసుకున్న ఫుడ్లోని న్యూట్రియంట్స్ మన రక్తంలోకి అబ్జార్బ్ చేయబడుతుందో, అదే విధంగా ఈ ఆక్సలేట్ కూడా మన బ్లడ్లోకి వచ్చేస్తుంది. మనందరికీ తెలుసు, బ్లడ్ని ఫిల్టర్ చేసేది, బ్లడ్లో ఉన్న అన్వాంటెడ్ సబ్స్టెన్స్ని యూరిన్ లాగా బయటకు పంపేది కిడ్నీ అని. అలాగే ఆక్సలేట్ కూడా కిడ్నీ నుండి ఫిల్టర్ అయ్యి కిడ్నీలో యూరిన్ స్టోర్ అయ్యే ప్లేస్కి వస్తుంది. అక్కడ అది స్టోన్ లాగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా మనకి కిడ్నీలో స్టోన్స్ తయారవుతాయి. సో kidney stones ఉంటే కాల్షియం తక్కువ తీసుకోవాలి అన్నది తప్పు. మన బాడీ డైలీ కాల్షియం రిక్వైర్మెంట్ ఎంత ఉంటుందో అంత ఖచ్చితంగా తీసుకోవాలి. సో కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కాల్షియం మన body daily requirement of calcium ఎంత ఉంటుందో అంత ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ కాన్సెప్ట్ నచ్చిందా? అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.